హలో అండి, మనం ఎక్కడికి వచ్చామంటే వేములవాడలో విశాల షాపింగ్ మాల్ దగ్గరకు వచ్చామండి. చాలా చాలా సూపర్ వెరైటీ శారీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నా ఛానల్లో మీరు ఆల్రెడీ చూస్తున్నారు. ఇదైతే ఖచ్చితంగా రియల్గా రియాలిటీగా తీసినటువంటి వీడియో అండి. చూడండి, సొంత మొగ్గాలపై నేసినటువంటి పట్టు చీరలు చూస్తే మీకే కళ్ళు తిరిగిపోతాయండి. నిజం, నేను ఇవాళ వెళ్ళానండి, వీడియోలన్నీ కూడా తీసుకొని వచ్చాను. ఆ వీడియోలన్నీ కూడా కొద్ది కొద్దిగా, ఎందుకంటే లెంత్ వీడియో అవుతుంది కదా, అందుకని కొద్ది కొద్దిగా తీసి అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, తప్పకుండా చూడండి ఎంత బాగుందో. షాపింగ్ మాల్ చూస్తుంటే మట్టుకు ఎలా అనిపిస్తుంది. నేను వెళ్ళేటప్పుడు పదిన్నర అయిందండి. ఆ పదిన్నర లోపలనే అన్ని చెప్పుల జతలంటే ఈ షాప్లో ఎంతమంది కస్టమర్స్ ఉన్నారో మీకు ఇట్టే తెలిసిపోతుంది కదా. చాలా బాగుందండి. ఈ షాపింగ్ మాల్ చూస్తేనే కళ్ళు తిరిగిపోయే మిరుమిట్లు కొలిపేటువంటి రంగులు, అంత అద్భుతమైన చీరలండి. ఒక్కసారి సందర్శించేద్దాం. రాజన్నను దర్శించిన తర్వాత ఈ వెంకన్నను తప్పకుండా కలుద్దామండి. ఈ వెంకన్న ఎవరు అనుకుంటున్నారా? ఈ షాప్ ఓనర్ అండి. ఇక్కడ కూర్చున్నారు చూడు, తనే అన్నమాట. బిల్డింగ్ అంతా కూడా తనే స్వయాన చూసుకుంటారు. చాలా అంటే చాలా మంచి వ్యక్తి అండి. వ్యక్తిత్వం గల వ్యక్తుల్లో మొదటి స్థానం పొందొచ్చు. వచ్చిన ప్రతి కస్టమర్ను కూడా ఖచ్చితంగా మంచి రిసీవింగ్ ఉంటుందండి. ఆ మంచి రిసీవింగ్కు కారణం ఈయన వ్యక్తిత్వమే అని చెప్పొచ్చండి. వెనకాల రాజరాజేశ్వర స్వామి, లక్ష్మీ గణపతి, శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఈ మూడు చూశారు కదండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. తర్వాత వీడియో తీయడం ప్రారంభించాను. చూడండి, ఇవి గాగ్రాలు, లెహంగాలు ప్రతి ఒక్కటి అవైలబుల్ అన్నమాట. అప్పుడే పుట్టిన పాపాయి నుండి అన్ని రకాల బట్టలు, అన్ని రకాల చీరలు అందరికీ అనువైన ధరలో అందుబాటులో కల్పించడం జరిగిందండి. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా డ్రెస్సులు అన్నమాట. ఈ డ్రెస్సులు చూశాను. ఆ తర్వాత ఈ లెహంగాలు అయితే నాకు చాలా బాగా అనిపించాయి. అక్కడ ఒక అమ్మాయి ఉంది, చాలా కోఆపరేట్ చేసిందండి. ఆ అమ్మాయి పేరు అనూష అంట. చాలా కోఆపరేట్ చేసింది. I'm so happy అండి నిజంగా. నేను ఉన్నంత వీడియో తీసుకున్నంతసేపు కూడా పాపం మంచిగా చూపించింది. అందరికీ కూడా అంత ఓపికతో చూపిస్తుందంట. చూడండి, ఇవి తను చూపించేది లెహంగా అండి. లెహంగా అయితే చాలా చక్కగా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్, అద్రిపోయే కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజు సేమ్, లంగా బ్లౌజ్ సేమ్, చున్నీ మాత్రం వేరే వచ్చింది. చాలా బాగుందండి. చూడండి, ఇంత పెద్ద వర్క్తో మనము ఎన్ని రోజులు కుట్టించుకునే శ్రమ లేకుండా నార్మల్గా కుట్టి ఒక అతుకు పెడితే సరిపోతుంది అంతే. దానికి కలర్ కాంబినేషన్, చున్నీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చూడండి, బ్లౌజ్ ఏమో అది వచ్చింది, పూర్తి వర్క్తో వచ్చింది. అది నెక్ డిజైన్కు నెక్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా వచ్చింది. అది బాగుంది. ఆ తర్వాత బనారస్ చాలా సూపర్గా ఉంది. అదైతే రిసెప్షన్ పార్టీస్కి కానీ, శారీ ఫంక్షన్స్కి కానీ చాలా బాగుంది. అసలు మంచిగా అనిపించింది నాకైతే.
అది పింక్ కలర్ మంచిగా సూట్ అయ్యేటువంటి కలర్ ఉంది. దానికి మంచి పూర్తిగా వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఆ వర్క్ బ్లౌజ్కు లైట్ పింక్ ఓణి. అసలు డార్క్ పింక్కు లైట్ పింక్ ఓణి సూటబుల్ అండి? కానీ ఊహించినంత సూట్ అయిందండి, చాలా బాగుంది. అసలు సూట్ కానే కాదనుకున్నాను. దీనికి చున్నీ ఏమొచ్చింది అంటే లైట్ పింక్ అన్నారు. అస్సలే సూట్ కాదనుకున్నాను, కానీ అస్సలు కాదు, సూపర్ సూట్ అయినటువంటి చున్నీ. ఇలాంటి కలర్ కాంబినేషన్ నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడ్డం, అంత బాగుంది. మీరైతే ఖచ్చితంగా విజిట్ చేయాల్సినటువంటి షాపింగ్ మాల్ అన్నమాట. ఖచ్చితంగా విజిట్ చేస్తారు కదా. చూడండి, ఇక్కడ డ్రెస్ మెటీరియల్ కూడా ఉన్నాయి. సమ్మర్ కదండి, స్కార్ఫ్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత డ్రెస్ మెటీరియల్ ఇలా హ్యాంగర్కు వేసి ఉంటాయి. దాన్ని మన size X L, L, M, S అన్నీ ఉంటాయి. అన్ని సైజులో అన్ని రకాల బట్టలు ఉంటాయన్నమాట. ఇది ఎండాకాలం కాబట్టి కాటన్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ డ్రెస్సులు ఏదో చేస్తుంటే నాకు బాగా అనిపించింది, ఏంటా అని చూశాను. చూస్తే మట్టుకు ఇవన్నీ హ్యాంగర్కి వేయడానికి తీసుకున్నారు. రకరకాల రంగుల్లో చాలా చక్కగా అనిపించాయండి. నాకైతే బాగా అనిపించాయి. ఎంత అన్నానో టూ ప్లస్ అన్నాడు, రెండు వందల పైన ఎంతో చెప్పాడు. నేను అంతగా వినలేదు, కానీ రెండు వందల యాభై కాదు ఐదు వందలు పెట్టినా కానీ అంత బాగుండదండి డ్రెస్సు, అంత బాగుంది. నా ముందే ముగ్గురు తీసుకున్నారండి. ఇది బాగుంది ఇట్రా అక్క తీసుకుందామంటే ఆ గ్రీన్ కలర్ది బాగుంది కదా, చూడండి ఆమె తీసుకున్న చూడండి, ఆమెనే తీసుకుంది, ఆమె కొనేసుకుంటుంది అనుకుంటా బహుశా. ఆ తర్వాత ఇంకా ఇక్కడ వైపుకి వచ్చేసి ఇవి లెహంగాలు ఇంకా రకరకాల వెరైటీలో ఉన్నాయండి. ఇక్కడ ఈ లెహంగాలు ఉన్నాయి కదా, ఈ లెహంగాలన్నీ కూడా ఇటువైపు కూడా రకరకాలు ఉన్నాయండి. రంగు రంగులు నచ్చిన క్లాత్లో ఉన్నాయి. బనారస్ క్లాత్లో ఉన్నాయి, సిల్క్ క్లాత్లో ఉన్నాయి, స్టోన్ వర్క్ క్లాత్లో ఉన్నాయి, వర్క్ క్లాత్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడైతే టాప్స్ కూడా ఉన్నాయండి. కావాలంటే టాప్స్ కూడా సమ్మర్ కదా, పిల్లలు ఈ విధంగా వేసుకోవచ్చు. టాప్స్ జీన్స్ పైకి మంచిగా అనిపించినాయి, నాకైతే చాలా బాగా అనిపించినాయి. నేను తీసుకున్నటువంటి ఈ వీడియో ఒక గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రమే తీసుకున్నాను. అంటే మిగతాది ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కూడా తీసుకున్నాను, కానీ లెంత్ అవుతుందని కొద్దిగానే మీకు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ వచ్చేటువంటి వీడియోలు తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. మరెందుకు ఆలస్యం, వేములవాడ రాజన్న దర్శనం చేసుకోండి, వెంకన్నను కలవండి, విశాల షాపింగ్ మాల్లో అన్ని చీరలు కొనుక్కోండి. Thank you.